ఈరోజు రేపు ఫుల్గా వర్షాలు చెప్పారు. నేనైతే ఉదయాన్నే లేచి చక్కగా అసలు అంట్లు తోముకోవడం, బట్టలు అన్నీ చేసేసుకున్నాను. Hi friends, good morning. ఉదయాన్నే పనులు చేసుకుంటే వచ్చి గోల గోల చేస్తుంది, ఎత్తో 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 అని. అంటే ఎత్తుకొని ఇక్కడ ఏం వంట జరుగుతుందని చూపిమని చాకో వచ్చి ఇక్కడ సెటిల్ అయింది. నేను కూర ఉప్పు చూస్తుంటే ఆ అమ్మాయికి కూడా వేయాలంటే ఇలా చేతులు వేద్దాం. పట్టు, చేయబట్టు చేయబట్టు, చూపి ఏం కూర చూపి. పట్టు చూడు, ఇప్పుడు దాకా గోల చేసావుగా, పట్టు.
ఊదు ఊదు.
ఊదే. కాలట్లా పట్టు. ఉప్పు చూడమ్మా, ఉప్పు కారం అన్నీ సరిపోయినాయో లేదు చూడు. పోతుంది చూడు చూడు, ఉప్పు చూడు, సరిపోయింది లేదు చెప్పమ్మా.
అక్కడ చూసిందిలే. చూసి చెప్పమ్మా, ఉప్పు కారం సరిపోయిందో లేదో చెప్పమ్మా. ఉప్పు సరిపోయిందా? సరే నువ్వు చూడు, ఏదైనా తక్కువ వేస్తే చెప్పమ్మా.
అమ్మో, 2 డేస్ నుంచి ఫుల్గా వర్షం పడుతుంది. వర్షం అంటే బాగా మబ్బులు పట్టేసి తుప్పర్లు తుప్పర్లు పడుతూనే ఉంది. బయటికి వెళ్ళి చూద్దాం ఒకసారి, బయటికి వెళ్దాం పా.
సరే పనులు అయిపోయినాయా?
అయిపోయింది.
సరిపోయింది ఉప్పు కారం సరిపోయిందా?
ఓ వర్షం దంచి కొడుతుంది. అబ్బో వర్షం తెగబడుతుంది. ఈరోజు రేపు ఫుల్గా వర్షాలు చెప్పారు. ఈరోజు ఉదయం నుంచే మొదలుకుంది వర్షం. నేనైతే ఉదయాన్నే లేచి చక్కగా అసలు అంట్లు తోముకోవడం, బట్టలు అన్నీ చేసేసుకున్నాను. ఇంకా అన్నం కూర కూడా అయిపోయింది. ఇలా ఇట్లా ఏదో ఒకటి ఉండిద్దని వానలు, మళ్ళీ పిల్లలు స్నానాలు అవన్నీ ఉంటాయి కదా, చకచకా చేసేసుకున్నాను ఉదయాన్నే లేచి. ముసురు పట్టినట్టు పట్టింది కదా, చూడు తూనీగలు చూడు ఎలా వస్తుంది. చింతలు ఉప్పు సరిపోయిందా? పట్టు మా పట్టు. ఈ వర్షానికి ఈయన లేచిన దగ్గర నుంచి గోల పొలం దగ్గరికి వెళ్తానని, అంటే నారుమల్లల్లో నీళ్ళు వచ్చినాయి అవి కొట్టేసేయాలంటున్నాడు. నిన్న వెళ్ళి కొట్టేసి వచ్చాడు పైన నీళ్లు. మళ్ళీ ఈరోజు కూడా వర్షం పడుతుంది పైనుంచి, మళ్ళీ అవి నిలుస్తాయి కదా అంటే కాదు వెళ్ళాలి అంటున్నాడు. సరేలే పొలం వేస్తే అలాగే ఆత్రం ఆత్రం చేసుకోవాలంటారేమో పనులు.
మాట్లాడు.
బాగా వాన పడుతుంది, ఇంకా నువ్వు నీళ్లు కొట్టేసినా వేస్ట్, మళ్ళీ వస్తాయి ఆ చేనులోకి.
అందుకే వెళ్ళదలుచుకోవాలి
సో వానంతా ఆగిపోయిన తర్వాత ఇంకా పడదు అనుకున్నప్పుడు వెళ్ళి కొట్టేసిరా. ఈ లోపు ఆ మొక్కలు చిన్న చిన్న మొక్క ఉండిద్దో పోయిద్దో.
చాకో లోపలికి రా. చాకో
పండగ అది, అసలు ఏం పండగ కూడా నేను చెప్పలేను.
చాకో లోపలికి రా.
సర్రా సర్రా ఇంకరా పాప. అదిగో ఆ అమ్మాయి పనిలో అమ్మాయింది, ఈ అమ్మాయి గోల గోల చేస్తా అల్లరి చేసిద్ది, అరవటం సరిపోయిద్ది లేచిన దగ్గర నుంచి ఈ అమ్మాయితో. ఇంకొక అబ్బాయి ఉన్నాడు, చిన్న అబ్బాయి, ఆ అబ్బాయి పని ఆ అబ్బాయి చేసుకుంటాడు. చక్కగా నిద్రపోతున్నాడు ఇప్పుడు దాకా ఆడుకొని. సో ఇది ఒక రకంగా డైలీ లాగ్ అనుకోండి. ఈరోజు వ్లాగ్ అయితే ఇది. ఉదయాన్నే లేచి ఈరోజు ఏం కూర చేశానంటే అన్ని వెజిటేబుల్స్ అన్నీ మిక్స్ చేసి చేశాను. టమోటా, వంకాయ, ఉర్లగడ్డ, దోసకాయ అన్నీ చేసి కూరలా చేశాను. ఇంకా గోంగూర వండాను, గోంగూర కూర, టమాటో గోంగూర. సో ఈరోజు వ్లాగ్ అయితే ఇది. ఉదయాన్నే 6 కల్లా లేచాను, లేచి పనులన్నీ చేసేసాను. ఇంకా పిల్లలకి స్నానాలు అయితే అయిపోద్ది. ఈ వాన ఏం పడుతూనే ఉంది, చూద్దాం వానను బట్టి చిన్న అబ్బాయికి స్నానం చేయించాలో లేదో చూస్తాను. సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇది. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి వ్లాగ్స్తో రోజు మీ ముందుకు వస్తాము. బాయ్ అమ్మాయి, అలుగుతున్నావా? బాయ్, ఇట్రా ఇట్రా, ఇంక చాలేరా. సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇది. నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి కొత్త వాళ్ళు చూస్తుంటే. మరొక మంచి వీడియో అయితే రేపు కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్.